హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియో వచ్చేసి నేను వీడియో షూట్ చేయడం కోసము Tripod Order చేశానండి ఫ్లిప్కార్ట్ నుండి. ఇది ఎయిట్ హండ్రెడ్ చేంజ్ పడింది నాకు. దాని రివ్యూని మీతో షేర్ చేసుకుంటున్నాను, చూడండి. ఇది వచ్చేసి Tripod అండి, double three double six tripod, light weight plastic tripod అండి. దీంట్లో మనకి మైక్, చిన్న రిమోట్ లాంటిది ఇచ్చారండి, Tripod ఇచ్చారు. ఇది ఫోర్ సైడ్స్ ఇలా రొటేట్ చేసుకోవచ్చు అండి మనము. ఇలా పైకి కిందకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక హ్యాండిల్ ఇచ్చారు మనకి. ఇది త్రీ స్టెప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు మనము. ప్రతి స్టెప్కి లాక్ ఇచ్చారండి, మనం లాక్ చేసుకుంటూ యూజ్ చేయొచ్చు. కింద కూడా మనకి యాంటీ స్కిడ్ ఫుట్ ప్యాడ్ ఇచ్చారండి, స్కిడ్ అవ్వకుండా ఉండడానికి. దీనికి మనకి మైక్ ఇచ్చారు, మైక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అది యూజ్ చేసి నేను వీడియోస్ అన్నీ చూ షూట్ చేస్తున్నానండి. ఇలా క్లిప్ ఇచ్చారు, అలానే రిమోట్ లాగా ఇచ్చారు. ఇలా ప్యానల్ ఇచ్చారండి మనకి విత్ స్క్రూ ఫోన్ అటాచ్ చేయడానికి. ఇది ఇండోరే కాకుండా బయటకి ఎటైనా వెళ్ళినప్పుడు అవుట్డోర్గా కూడా మనం లైట్ వెయిట్ కాబట్టి ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు అండి. వీడియో షూట్ చేయడానికి తీసుకెళ్ళొచ్చండి. ఇది ఏదైనా వీడియో షూట్ చేయాలంటే మనము ఒక్కరు లేదా ఇద్దరు ఉండాల్సి వస్తుంది వీడియో షూట్ చేయడానికి. కానీ Tripod ఉంటే మనం ఒక్కరమే హ్యాండిల్ చేయొచ్చండి, వీడియో షూట్ చేయొచ్చు కూడా. చాలా ఈజీ అవుతుంది వీడియో షూట్ చేయడానికి. ఈ రిమోట్ వచ్చేసి మనము బ్లూటూత్ తోటి కనెక్ట్ చేయాలండి ఫోన్కి. అక్కడ మనకు ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు, దాంతో ఆన్ చేసి మనము ఫోన్కి బ్లూటూత్ ఆన్ చేస్తే దాంట్లో మనకి బ్లూటూత్ ఇది చూపిస్తుంది. దానికి కనెక్ట్ చేస్తే మనకు బ్లూటూత్కి కనెక్ట్ అవుతుంది. ఇలా మనం నిల్చున్న చోటనే వీడియోని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు, షూట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ కదండి ఇలా చేయడము. చూడండి, ఆన్ అయింది, ఆఫ్ అయింది. ఇది ఫోర్ సైడ్స్ మనకు రొటేట్ చేసుకోవడానికి ఒక హ్యాండిల్ ఇచ్చారు. ఫోర్ సైడ్స్ అనే కాదు, డౌన్ అప్ ఇలా కూడా మనము దాన్ని యూజ్ చేయొచ్చు. ఇక్కడ లాక్ లాగా ఇచ్చారండి, అది లాక్ చేస్తే ఓన్లీ వన్ సైడే లాక్ అయిపోతుంది. ఫోర్ సైడ్స్ యూజ్ చేయలేము. అది లూజ్ చేస్తే మనం ఫోర్ సైడ్స్ యూజ్ చేసుకోవడానికి ఉంది. ఇక్కడ పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా హ్యాండిల్ ఇచ్చారు మనకి. ఎలా అంటే అలా యూజ్ చేయొచ్చండి ఇది. దీన్ని బట్టి మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకోవచ్చు, యూట్యూబ్ షార్ట్స్ చేసుకోవచ్చు, కుకింగ్ వీడియోస్ చేసుకోవచ్చు, లాంగ్ వీడియోస్ షూట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు లాక్ ఇచ్చారు, అన్లాక్ చేసి మళ్ళీ మనం త్రీ స్టెప్స్లలో ఏ స్టెప్ కావాలంటే మన హైట్కి తగ్గట్టుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీకు కావాలనుకుంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి.
ఇది నాకు రీజనబుల్ అనిపించింది, కాస్ట్ కూడా బాగా అనిపించిందండి. ఇలా వన్ స్టెప్ కూడా మనం యూజ్ చేయొచ్చు. ఎక్కువ ప్లేస్ కూడా ఆక్యుపై చేయదండి ఇది. చాలా తక్కువ ప్లేస్లో మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. యూజ్ చేసిన వెంటనే మళ్ళీ ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకోవచ్చు అండి. ఇది అడ్జస్టబుల్ది బాగుంది కదండి. ఇలా కిందికి పైనకి కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి లెవలర్ ఇచ్చారు. ఆ లెవెల్ని బట్టి మన ఫోన్ కరెక్ట్గా ఉందా లేదా కూడా మనం చూసుకోవడానికి ఉంటుంది. అది మిడిల్లో ఉంటే మనది కరెక్ట్గా షూట్ చేస్తున్నట్టు. ఈ ప్యానల్ వచ్చేసి మనకు టూ సైడ్స్ స్క్రూ ఇచ్చారు, హారిజంటల్గా వర్టికల్గా యూజ్ చేయడానికి. మనం ఇలా కూడా యూజ్ చేయొచ్చు దాన్ని. Thanks for watching. మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.